యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాల్లో, అలాగే నెలకి ఈ మనకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి.
నీకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా.
ఉద్యోగాలు వచ్చేదానికి కొంచెం సమయం పడితే ప్రతి నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఇస్తుంది.
ఇది కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో అధికారంలోకి రావడం కోసం, యువత నుంచి ఓట్లను దండుకోవడం కోసం యువతకిచ్చినటువంటి వరాల జల్లు. ఇరవై లక్షల ఉద్యోగాలు, లేదంటే నెల నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి. అంతేకాదు, దీని మీద అప్పట్లో ప్రకటనలు ఏ రకంగా ఉండేవంటే,
ఇటు చూడరా, నోడ్ జేఎస్ కోడ్ ఇది. ఎంత ట్రై చేసినా ఎర్రర్ వస్తుంది.
ఒకసారి ఇవ్వండి.
ఏంటి భయ్యా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
BTech computer science. మాది ఏపీ భయ్యా. నాలా చదువుకున్న వాళ్ళందరి పరిస్థితి ఇదే అక్కడ.
నాది కూడా అదే పరిస్థితి. ఉద్యోగాల కోసం ఇలా పక్క రాష్ట్రాలకి వలస వచ్చే పరిస్థితి ఎప్పుడు పోతుందో ఏంటో.
మన బాబు గారు యువత కోసం ఇరవై లక్షల ఉద్యోగాలు లేదా నెలకి మూడు వేల నిరుద్యోగ భృతి ఇస్తానని మాటిచ్చారు. ఆయన వస్తేనే పరిశ్రమలు, ఉద్యోగాలు వస్తాయి.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రకటన ఏ రకంగా ఉందంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే నిరుద్యోగ భృతి నెల నెల మూడు వేల రూపాయలు ఇచ్చేటువంటి రీతిలో ప్రకటన ఉంది. కానీ తీరా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పద్దెనిమిది నెలలు దాటుతోంది. అయినా కనీసం ఒక్క నెల కూడా మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఒక్క నిరుద్యోగికి కూడా అందనటువంటి పరిస్థితి. ఈ రకంగా ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఎన్నికల్లో అలవి కానటువంటి హామీలు ఇవ్వడం, అందరి నుంచి ఓట్లను దండుకోవడం, తీరా అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్కరికి మొండి చేయి చూపించడం పరిపాటైపోయింది.